నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి 2025లో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి 13వ తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. తులారాశి. ఈ రాశిలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే, శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల కళాత్మకంగా పెరుగుదల కనపడుతోంది. అంటే మంచి ఇంపార్టెన్స్ పెరుగుతుందన్నమాట. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే సృజనాత్మకత రంగాలలో అంటే క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వాళ్లకు, డిజిటల్ రంగంలో ఉన్నవాళ్ళు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు, డెంటల్, మెడిసిన్, ఇంజనీరింగ్, లా ఈ రంగంలో ఉండే విద్యార్థులకు చాలా చక్కని అనువైన కాలము. మీరు అనుకున్న కోరికలు తీరే అవకాశము, మీరు ఎంచుకున్న కాలేజీలో సీట్లు రావడంతో పాటు మంచి ర్యాంకులు పొందుతారు. కొంతమంది క్యాంపస్ సెలక్షన్స్ కూడా సక్సెస్ చేసుకుంటారు. కొంతమందికి విదేశాలు వెళ్ళాలని, అక్కడ చదవాలి అని అనుకున్న వాళ్ళకి ప్రయత్నాలు ఫలితాన్ని ఇస్తాయి. అక్కడికి వెళ్ళి చదివే యోగ్యత, అవకాశము ఈ రాశి వారికి గోచరిస్తోంది. అయితే మీకు చిన్న ఆటంకం ఏంటంటే, గతంలో కొంతమంది రెండుసార్లు అటెంప్ట్ చేసి ఉండుంటారు కొంతమంది విద్యార్థులు. అది మూడోసారి కూడా ఫెయిల్ అయ్యే అవకాశము గోచరిస్తోంది కొన్ని రంగాలలో ఉండే విద్యార్థులకు. అంటే కొన్ని కొన్ని కెరియర్లో ఉండే విద్యార్థులకు మూడోసారి కూడా ఫెయిల్ అయ్యే అవకాశం కనపడుతోంది. జ్ఞాపక శక్తి కూడా మందగించే అవకాశం కనపడుతోంది. కాబట్టి మీరు ఇతర వ్యాపకాలు తగ్గించుకోండి. మొబైల్ని ఎక్కువగా చూడకుండా మీ పని ఏమిటి అనే ధ్యేయంతో కనుక మీరు చదివినట్టయితే ఈసారి తప్పకుండా పాస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకి చూసినట్టయితే మీ కృషికి తగిన ఫలితాన్ని పొందడంతో పాటు ప్రమోషన్స్ కూడా తీసుకుంటారు. ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. మీ పై అధికారులు మీ మాటకు విలువ ఇస్తారు. మీ సహోద్యోగుల్లో కూడా మీ మాటకు విలువ పెరిగే అవకాశం కనబడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతోంది. నా ఆదాయ మార్గాలు నాలుగు వైపుల నుంచి మీకు అధిక ధనాన్ని ఇచ్చే అవకాశం ఉంది. గృహాన్ని కొనుక్కుంటారు. భూమిని, వాహనము ఈ మూడు కొనుక్కునే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణం అన్యోన్యంగా ఉంటుంది. టెంపరరీ ఉద్యోగం చేసేవాళ్ళు ఇటు ప్రభుత్వ రంగంలో కావచ్చు, ఇటు ప్రైవేట్ రంగంలో కావచ్చు, వారికి పర్మనెంట్ అయ్యి వేతనాలు పెరిగే అవకాశం కూడా, అలాంటి శుభవార్తలు కూడా వినే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే వ్యాపార పరంగా చూసినట్టయితే కనుక లాభదాయకమైన ఒప్పందాలు జరుగుతాయి. మీ వ్యాపార విస్తరణ పెరుగుతుంది. వ్యాపార విస్తరణతో పాటుగా లాభాలు వచ్చే వ్యాపారాలు మాత్రమే మీరు తీసుకుంటారు. మార్కెట్లో మీ యొక్క వస్తువుకి గిరాకీ పెరిగి అధిక రేటు పలికి మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులు ఈ మాసంలో నిరభ్యంతరంగా పెట్టుకోండి. షేర్ మార్కెట్లో కానీ లేదా వ్యాపార విస్తరణ కోసం కానీ మీరు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. తరువాత వ్యాపారాన్ని పేరు మార్చాలనుకున్నా లేదా కొత్త వ్యాపారానికి ఏ వ్యాపారం తీసుకోవాలి అనే అంశాన్ని పరిశీలించాలన్నా కానీ ఈ మాసంలో మీరు ఆ ప్రయత్నాన్ని చేసుకోండి. తర్వాత IT రంగం చూసినట్టయితే కనుక మీ యొక్క ప్రాజెక్ట్స్ సక్సెస్ అవుతాయి. IT రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ IT రంగంలో ఉద్యోగం చేయాలి అని అనుకున్న నిరుద్యోగులకు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీరు అనుకున్న జాబ్ వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు కొత్త కొత్త స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. కొత్త కొత్త కోర్సుల్ని నేర్చుకున్నట్టయితే కనుక మంచి మంచి కంపెనీల యొక్క ఆఫర్లు మీరు అందుకునే అవకాశం కనబడుతోంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి స్థిరచరాస్తులు కొనుక్కోవాలన్నా, మీ వెంచర్ని ఎక్స్పాన్షన్ చేసుకోవాలన్నా, కొత్తగా భూమి కొనుక్కుని వెంచర్లు ఎక్కువ వెయ్యాలని అనుకున్నా, దాని ధర నిర్ణయం చూసుకోవాలనుకున్నా ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ పీపుల్కు ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు టార్గెట్లు ఫిక్స్ చేసుకోండి. మీరు ఏది చేసినా కానీ సక్సెస్ అయ్యే అవకాశము ఈ రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్ రంగం వారికి గోచరిస్తోంది. తదుపరి వ్యవసాయదారులకు మీ యొక్క పంట విపరీతంగా పండి దిగుబడి పెరిగి అధిక ఫలాన్ని పొందడంతో పాటు విపరీతమైన రేట్లు పెరిగి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. భూమి విస్తరణ చేస్తారు, క్షేత్రవృద్ధి ఉంది, పశువృద్ధి కూడా ఉంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. కౌలుదారులకు, వాణిజ్య పంటలకు, ఆక్వాకల్చర్ వాళ్ళకి, మిగతా అందరికీ కూడా ఈ వ్యాపారంలో వ్యవసాయంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. కొత్త పెట్టుబడులు పెట్టుకోవాలనుకుంటే కనుక పెట్టుకోండి. తర్వాత రుణాలు కనుక చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు తప్పనిసరి అయితేనే తప్ప రుణాల జోలికి ఈ వ్యవసాయదారులు వెళ్ళకపోవడమే మంచిది. అయితే తదుపరి చేతి వృత్తుల వాళ్ళు, కాంట్రాక్టుదారులకు మరింత లాభాలు వస్తాయి. మీ వ్యాపార విస్తరణ పెరిగే అవకాశము, మీ చేతి వృత్తులకు సంబంధించినటువంటి వస్తువులకి గిరాకీ పెరిగే అవకాశము, తద్వారా లాభాలు వచ్చే అవకాశం కూడా ఈ రాశిలో ఉన్నవారికి కనపడుతోంది. అయితే స్త్రీలకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. గతంలో అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా ఈ మాసం అనుకూలమైన మాసము. వివాహం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు, సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఎన్ఆర్ఐలకు మీ యొక్క ప్రాజెక్ట్స్లోనూ, మీరు ఉన్న స్థితిలోనూ, మీరు ఉన్న జాబులోనూ డెవలప్మెంట్ కనబడుతోంది, పురోగతి కనపడుతోంది. అది ఆర్థిక పరంగాను మీ కేడర్ పరంగాను కూడా చక్కని ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు: గోమాత పూజ చేసుకోవడంతో పాటు ప్రతి సోమవారము శివార్చన కంపల్సరీగా చేయాలి. శివ ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆ శివాభిషేకం చేసేటప్పుడు బిల్వాలతో కానీ, చెరుకు రసంతో కానీ, పసుపు కుంకుమ ద్రవంతో కానీ చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశము, మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏ కోరికనైతే కోరుకుంటున్నారో ఆ కోరిక తీరే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి ఈ పరిహారం చేస్తే తప్పనిసరిగా అవుతుంది. దీంతో పాటుగా పంచామృతాన్ని దేవాలయంలో కానీ లేదా క్షేత్రంలో కానీ దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశంతో పాటు శుభవార్తలు వినే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.